Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పవన్ ఆధ్యాత్మిక యాత్ర వెనుక భారీ plan. A P deputy C M Pawan Kalyan దక్షిణాది రాష్ట్రాలలో ప్రముఖ ఆలయాలను దర్శించనున్నారు. మూడు రోజుల పాటు కేరళతో పాటు తమిళనాడు రాష్ట్రాలలో ప్రముఖ ఆలయాలను దర్శించుకుంటారు. అందులో భాగంగా బేగంపేట ఎయిర్పోర్టు నుంచి కేరళ బయలుదేరారు. ఆయన కొచ్చి విమానాశ్రయానికి చేరుకున్నారు. అక్కడ నుంచి సమీపంలోని శ్రీ అగస్త్య మహర్షి ఆలయాన్ని దర్శించుకుంటారు. ఈ నెల పద్నాలుగు వరకు పవన్ ఆలయాల సందర్శన జరగనుంది. ముందుగా కేరళ రాష్ట్రంలోని ప్రముఖ దేవాలయాలను సందర్శిస్తారు. అనంతరం తమిళనాడులోని ఆలయాలను సందర్శిస్తారని జనసేన వర్గాలు చెబుతున్నాయి. సనాతన ధర్మ పరిరక్షణలో భాగంగా pawan kalyan ఈ ఆలయాల సందర్శన జరుపుతున్నట్లు ప్రచారం నడుస్తోంది. అయితే దీని వెనుక బీజేపీ వ్యూహం ఉన్నట్లు కూడా టాక్ వినిపిస్తోంది. మూడు రోజుల పాటు ఆ రెండు రాష్ట్రాలలో, తమిళనాడుతో పాటు కేరళలో ప్రముఖ దేవస్థానాలను సందర్శిస్తారు పవన్. అనంత పద్మనాభ స్వామి, మధుర మీనాక్షి, శ్రీ పరమరామస్వామి, కుంభేశ్వర దేవాలయం, స్వామి మలై, తిరుత్తి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తదితర ప్రముఖ ఆలయాలను సందర్శిస్తారు. కొద్ది రోజుల క్రిందట తిరుమలలో వివాదం నేపథ్యంలో సనాతన ధర్మ పరిరక్షణకు పటిష్ట వ్యవస్థ అవసరమని పవన్ చెప్పుకొచ్చారు. ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా సనాతన ధర్మ పరిరక్షణకు ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేయాలని కోరారు. ఇప్పుడు అదే అజెండాతో ఆలయాల సందర్శనకు వెళ్లినట్లు ప్రచారం నడుస్తోంది. అయితే పవన్ పర్యటన వెనుక బీజేపీ వ్యూహం ఉన్నట్లు తెలుస్తోంది. దక్షిణాది రాష్ట్రాలలో బీజేపీ బలపడాలని భావిస్తోంది. ఎందుకు అన్ని రకాల ప్రయత్నాలు చేసింది, కానీ అవేవీ వర్కౌట్ కాలేదు. అయితే ఇప్పుడు పవన్ ద్వారా హిందుత్వ అజెండాను పంపి దానితోనే బలపడాలని బీజేపీ భావిస్తోంది. ముఖ్యంగా తమిళనాడుతో పాటు కేరళలో బీజేపీ కనీసం ఉనికి చాటుకోలేకపోతోంది. ఇప్పుడు పవన్ ఆ రెండు రాష్ట్రాలకు వెళ్లారు. ఆలయాల సందర్శన సందర్భంగా హిందూ ధర్మ పరిరక్షణపై ప్రత్యేక ప్రకటనలు జారీ చేసే అవకాశం ఉంది. బీజేపీ హిందుత్వ వాదం వెనుక అనేక రకాల కారణాలు ఉన్నాయి. పవన్ సనాతన ధర్మ పరిరక్షణకు పటిష్ట వ్యవస్థ రావాలని కోరారు. అటు తర్వాత ఏపీలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో భారీ ఆధ్యాత్మిక సమావేశం జరిగింది. దేశం నలుమూలల నుంచి పీఠాధిపతులు, స్వామీజీలు తరలివచ్చారు. పవన్ డిమాండ్ చేసిన మాదిరిగానే సనాతన ధర్మ పరిరక్షణకు ఒక వ్యవస్థ రావాలని ఆకాంక్షించారు. దీంతో బీజేపీ ప్రత్యేక వ్యూహంతో ఉన్నట్టు అర్థమైంది. ఇప్పుడు కూడా పవన్ ఆలయాల సందర్శన వెనుక బీజేపీ ఉన్నట్లు ప్రచారం నడుస్తోంది. మరి అందులో ఎంత వాస్తవం ఉందో తెలియాలి.